త్రయంబకేశ్వరము ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటి. త్రయంబకేశ్వరం ఒక పురాతన హిందూ దేవాలయము. ఈ క్షేత్రం నాసిక్ పట్టణానికి 28 కిలోమీటర్ దూరంలో ఉన్నది. త్రయంబకం లేదా త్రయంబకేశ్వరం అని పిలిచే ఈ క్షేత్రాన్ని గోదావరి జన్మస్థానంగా పిలుస్తారు. అయితే ఈ క్షేత్రానికి గోదావరి జన్మస్థానం కొన్ని వందల అడుగుల ఎత్తులో ఉంటుంది. ఇది హిందూ దేవుడు శివునికి అంకితం చేయబడిన దేవాలయము. మహారాష్ట్రలోని త్రయంబక్ వద్ద హిందూ వంశావళి నమోదు చేయబడిన 12 జ్యోతిర్లింగాల్లో ఇది ఒకటి. పవిత్ర గోదావరి నది మూలం త్రయంబకం సమీపంలో ఉంది. భారతదేశంలోని అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రంలో ఒకటైన త్రయంబకేశ్వరము మహారాష్ట్ర రాష్ట్రంలో ఉంది. బ్రహ్మగిరి పర్వతాల దిగువన నాసిక్ నగరానికి సమీపంలో ఉన్న ఈ పురాతన ఆలయము శివునికి అంకితం చేయబడింది మరియు అపారమైన మతపరమైన మరియు చారిత్రక ప్రాముఖ్యతను కలిగి ఉంది. దశాబ్దాల నాటి గొప్ప చరిత్రలో ఈ ఆలయం భారతదేశంలో మరియు ప్రపంచవ్యాప్తంగా ఉన్న లక్షలాది మంది భక్తులకు యాత్ర స్థలంగా మారింది. త్రయంబకేశ్వరంతో ముడిపడి ఉన్న ఈ చరిత్ర, ఆధ్యాత్మికత మరియు పురాణాల గురించి తెలుసుకుందాము. త్రయంబకేశ్వరం ఆలయ చరిత్ర. త్రయంబకేశ్వరం ఆలయ చరిత్ర పురాణాలు మరియు చారిత్రక కథనాలతో ముడిపడి ఉంది. ఇది వాస్తవానికి 18వ శతాబ్దంలో మరాఠా పాలకుడు నానా సాహెబ్ పేష్వాచే నిర్మించబడిందని నమ్ముతారు. అయినప్పటికీ దాని మూలాలు పురాతన హిందూ ఇతిహాసాలు మరియు గ్రంథాలకు అనుసంధానం చేస్తూ చాలా లోతుగా ఉన్నాయి. ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి నాసిక్లో జరిగే ప్రధాన హిందూ తీర్థయాత్ర అయిన కుంభమేళ యొక్క కొనసాగుతున్న సాంప్రదాయం ఈ ఆలయానికి సంబంధించిన అత్యంత ముఖ్యమైన చారిత్రక సంఘటనలో ఒకటి. గోదావరి నదికి మూలమైన పవిత్రమైన త్రయంబక తీర్థం పేరు మీదుగా ఈ ఆలయానికి ఆ పేరు వచ్చింది. ఈ నదిని తరచుగా దక్షిణ గంగా అని పిలుస్తారు. ఇది హిందూ మతంలో అపారమైన ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను కలిగి ఉన్నది. పురాతన గ్రంథాల ప్రకారము శ్రీరాముడు తన భార్య సీత మరియు సోదరుడు లక్ష్మణ్తో కలిసి 12 సంవత్సరాలు వనవాస సమయంలో త్రయంబకేశ్వరంలో ఉన్నారని చెప్తారు. పౌరాణిక ప్రాముఖ్యత. త్రయంబకేశ్వర ఆలయం చుట్టూ ఉన్న పురాణాలు హిందూ విశ్వాసాలు మరియు ఇతిహాసాలతో లోతుగా పాతుకుపోయాయి. ఈ ఆలయానికి సంబంధించిన ప్రధానమైన కథలో ఒకటి గోదావరి నది యొక్క మూలము. పురాతన గ్రంథం శివపురాణం ప్రకారం శివుడు స్వయంగా త్రయంబక్లో నివసించాడు. అందుకే ఈ ఆలయాన్ని ఆయనకు అంకితం చేశారు. ఈ ప్రాంతంలో గోదావరి అని పిలువబడే పవిత్రమైన గంగా నదిని బ్రహ్మగిరి పర్వతాల నుంచి ప్రవహించే శివుడు ఆవిష్కరించాడని పురాణాలు చెబుతున్నాయి. ఈ చట్టం భూమిని శుద్ధి చేయడానికి మరియు లెక్కలేనన్ని ఆత్మలకు మోక్షం ప్రసాదించడానికి ఉద్దేశించబడింది. ఈ కార్యక్రమం యొక్క ప్రాముఖ్యతను ఏటా శ్రావణ శివరాత్రి పండుగలతో జరుపుకుంటారు. భక్తులు తమ పాపాలను శుద్ధి చేసుకోవడానికి మరియు దీవెనలు పొందడానికి గోదావరి నదిలో పవిత్ర స్నానం చేస్తారు. త్రయంబకేశ్వర ఆలయ సాంప్రదాయము హిందూ దేవాలయ నిర్మాణానికి చక్కటి ఉదాహరణ. ఇందులో క్లిష్టమైన రాతి శిల్పాలు, అందమైన శిల్పాలు మరియు సాంప్రదాయ నగర శైలి శిఖరము ఉన్నాయి. ఆలయ వాస్తుశిల్పం పురాతన హిందూ హస్తకళ యొక్క గొప్పతనాన్ని ప్రతిబింబిస్తుంది మరియు గతకాలపు కళాత్మక మరియు నిర్మాణ నైపుణ్యాలకు నిదర్శనంగా పనిచేస్తుంది. ఈ ఆలయము బ్రహ్మగిరి, నీలగిరి మరియు కాలగిరి అనే మూడు కొండల మధ్య ఉంది. ఈ ఆలయంలో శివుడు, విష్ణువు మరియు బ్రహ్మను సూచించే మూడు లింగాలు ఉన్నాయి. ఆలయ ట్యాంకుకు అమృతవర్షిణి అని పిలుస్తారు. ఇది 28 మీటర్లు, 30 మీటర్లు కొలుస్తుంది. 28 మీటర్ల అడుగులు, 98 అడుగులు కొలుస్తుంది. బిల్వ తీర్థం, విశ్వనం తీర్థం మరియు ముకుంద తీర్థం అనే మూడు ఇతర జలధారాలు ఉన్నాయి. గంగా జలేశ్వర, రామేశ్వర, గౌతమేశ్వర, కేదారనాథ, రాముడు, కృష్ణుడు, పరశురాముడు మరియు లక్ష్మీనారాయణ అనే వివిధ దేవతల చిత్రాలు ఉన్నాయి. ఈ ఆలయంలో అనేక మఠలు మరియు సాధువుల సమాధులు కూడా ఉన్నాయి. ఈ ఆలయం ప్రధానంగా నల్లరాతితో నిర్మించబడింది మరియు ఇది వివిధ దేవతలు మరియు పౌరాణిక వ్యక్తులకు వర్ణించే శిల్పాలతో అలంకరించబడింది. ఆకట్టుకునే ప్రధాన ద్వారం మహాద్వారం అని పిలుస్తారు. ఇది క్లిష్టమైన శిల్పాలు మరియు అలంకరించబడిన డిజైన్లు కలిగి ఉన్న ఒక భారీ నిర్మాణము. పవిత్రమైన శివలింగం ఉన్న గర్భగుడి ఆలయానికి ఆధ్యాత్మిక హృదయము. పూజలు చేసే సమయంలో భక్తులు నడవడానికి చుట్టూ ప్రదక్షిణ మార్గాలు ఉన్నాయి. ఆలయ నిర్మాణ సౌందర్యం దాని ఆధ్యాత్మిక ప్రాముఖ్యతతో కలిసి యాత్రికులు మరియు పర్యాటకులను ఆకర్షిస్తూ ఉంది. త్రయంబకేశ్వర దేవాలయం వివిధ మతపరమైన ఆచారాలు మరియు ఆచారాలకు కేంద్రంగా ఉంది. అనేక మంది యాత్రికులు సాంప్రదాయ పూజలు, అభిషేకాలు మరియు రోజువారీ హారతి నిర్వహించడానికి ఆలయాన్ని సందర్శిస్తారు. ఈ ఆలయం మహాశివరాత్రి, శ్రావణ శివరాత్రి మరియు కార్తీక పౌర్ణమి వంటి ముఖ్యమైన హిందూ పండుగల సమయంలో ప్రత్యేక వేడుకలు మరియు కార్యక్రమాలను కూడా నిర్వహిస్తుంది. ప్రపంచంలోనే అతిపెద్ద మతపరమైన సమావేశాల్లో ఒకటైన కుంభమేళ ఆలయ మతపరమైన క్యాలెండర్లో కీలక పాత్ర పోషిస్తుంది. ప్రతి 12 సంవత్సరాలకు నాసిక్ నగరము ఈ భారీ సంఘటనకు కేంద్రంగా మారుతుంది. ఆధ్యాత్మిక శుద్ధి మరియు మోక్షాన్ని కోరుతూ భారతదేశము మరియు విదేశాల నుండి భక్తులు గోదావరి నదిలో పుణ్యస్నానం చేయడానికి తరలివస్తారు. త్రయంబకేశ్వర్ ఆలయ కుంభమేళ కార్యక్రమాలకు కేంద్ర బిందువు. ఈ పవిత్రమైన కార్యక్రమంలో పాల్గొనేందుకు లక్షలాది మంది యాత్రికులు చుట్టుపక్కల గుమికూడుతారు. త్రయంబకేశ్వరము హిందూ మతంలో అపారమైన ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను కలిగి ఉన్నది. 12 జ్యోతిర్లింగాల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. జ్యోతిర్లింగం అనే పదము సర్వశక్తివంతుని యొక్క ప్రకాశవంతమైన సంకేతమని అనువాదిస్తుంది మరియు ఈ పుణ్యక్షేత్రాల్లో ప్రతి ఒక్కటి శివుని యొక్క దైవిక మరియు సర్వవ్యాప్త స్వభావాన్ని చూపిస్తుంది. త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం కాంతి స్తంభంగా శివుని మూలక రూపాన్ని సూచిస్తుంది. ఇక్కడ పూజ చేయడం వలన వ్యక్తుల పాపాలను విముక్తం చేయగలరని మరియు వారికి జనన మరణ చక్రం నుండి విముక్తి ప్రసాదిస్తారనే నమ్మకంతో కూడా ఈ ఆలయం ముడిపడి ఉంటుంది. భక్తుల భక్తులకు ఆశీస్సులు, తమ సమస్యలకు పరిష్కారాలు మరియు ఆధ్యాత్మిక మార్గదర్శకత్వం కోసం త్రయంబకేశ్వరంకు వస్తారు. ఆలయ పవిత్రత మరియు పరిసర వాతావరణం లోతైన భక్తి మరియు అంతర్గత ప్రతిబింబం యొక్క వాతావరణాన్ని పెంపొందిస్తుంది. త్రయంబకేశ్వర ఆలయం కేవలం పూజ స్థలం మాత్రమే కాదు, ఇది చారిత్రక, ఆధ్యాత్మిక మరియు పురాణాల భాండాగారం. దీని పురాతన మూలాలు, పౌరాణిక ఇతిహాసాలు మరియు నిర్మాణ సౌందర్యం భారతదేశం యొక్క గొప్ప సాంస్కృతిక మరియు మతపరమైన వారసత్వానికి చిహ్నంగా ఉన్నాయి. ఆలయ వార్షిక ఉత్సవాలు మరియు కుంభమేళ మిలియన్ల మంది యాత్రికులు మరియు పర్యాటకులకు ఆకర్షిస్తుంది. ఇది భారతదేశం యొక్క మతపరమైన ప్రకృతి దృశ్యంలో అంతర్భాగంగా మారింది. త్రయంబకేశ్వరుడు అనగా పరమశివుడు. అంబక అంటే నేత్ర అని అర్థం. మూడు నేత్రాలు గల దేవుడు త్రయంబకుడు. సూర్యుడు, చంద్రుడు, అగ్ని అనే మూడు తేజస్సులు మూడు నేత్రాలుగా వెలిసిన దేవుడు. పాలభాగంలోని మూడవ నేత్రమే అగ్నినేత్రము. మన్మధుని ఈ నేత్రాన్నితోనే శివుడు భస్మం చేస్తాడు. స్వర్గము, ఆకాశము, భూమి అనే మూడు స్థానాలకు సంరక్షకుడైన తండ్రి శివుడు అని కూడా త్రయంబక శబ్దాన్ని వివరిస్తారు. త్రయంబకం యజామాహే సుగంధిం పుష్టివర్ధనం మృత్యుంజయ మహామంత్రంతో మృత్యువు అనగా మరణం నుండి విడుదల చేయమని భక్తుల్ని శివుడు ప్రార్థిస్తారు. శివుడిని ప్రార్థన చేస్తారు. త్రయంబకేశ్వర దేవాలయం నాసిక్ గురించి మళ్ళీ ఒకసారి తెలుసుకుందాం. శివ పురాణం ప్రకారం ఒకప్పుడు బ్రహ్మ మరియు విష్ణువు సృష్టి యొక్క ఆధిపత్యం పరంగా వాదించారు. వారిని పరీక్షించడానికి శివుడు మూడు లోకాలను ఒక భారీ అంతులేని కాంతి స్తంభం జ్యోతిర్లింగంగా గుచ్చాడు. విష్ణు యొక్క బ్రహ్మ రెండు దిశలతో కాంతి యొక్క ముగింపును కనుగొనడానికి వరుసగా కిందికి మరియు పైకి వారి మార్గాలను విభజించారు. బ్రహ్మ తన ముగింపును కనుగొనేందుకు అబద్ధం చెప్పాడు. విష్ణువు తన ఓటమిని అంగీకరించాడు. శివుడు కాంతి యొక్క రెండవ స్తంభంగా కనిపించాడు. విష్ణువును శాశ్వతత్వం చివరి వరకు పూజించేటప్పుడు వేడుకలతో తనకు స్థానం ఉంటుందని బ్రహ్మకు శపించాడు. జ్యోతిర్లింగం అనేది సర్వోత్కృష్టమైన పాక్షిక వాస్తవికత. అందులో శివుడు పాక్షికంగా కనిపిస్తాడు. జ్యోతిర్లింగ పుణ్యక్షేత్రాలు ఆ విధంగా శివుడు కాంతి స్తంభంగా కనిపించిన ప్రదేశాలు. వాస్తవానికి 64 జ్యోతిర్లింగాలు ఉన్నాయని నమ్ముతారు. అయితే వాటిలో 12 చాలా పవిత్రమైన మరియు పవిత్రమైనవిగా పరిగణించబడతాయి. 12 జ్యోతిర్లింగాల క్షేత్రాల్లో ప్రతి ఒక్కటి అధిష్టాన దేవత పేరును తీసుకుంటాయి. ప్రతి ఒక్కటి శివుని యొక్క విభిన్న అభివ్యక్తిగా పరిగణించబడుతుంది. ఈ ప్రదేశాలన్నింటిలోనూ శివుని యొక్క అనంతమైన స్వభావానికి ప్రతీకగా ప్రారంభం మరియు అంతులేని స్తంభ స్తంభాన్ని సూచించే లింగ ప్రాథమిక చిత్రంగా ఉంటుంది. 12 జ్యోతిర్లింగాలు గుజరాత్లోని వెరవల్లోని సోమనాథ్, ఆంధ్రప్రదేశ్లోని శ్రీశైలంలోని మల్లికార్జున, మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని వద్ద మహాకాళేశ్వర్, మధ్యప్రదేశ్లోని ఓంకారేశ్వర్, హిమాలయాల్లో కేదార్నాథ్, మహారాష్ట్రలోని భీమశంకర్, వారణాసిలోని విశ్వనాథం, ఉత్తరప్రదేశ్లోని ఉత్తరప్రదేశ్, మహారాష్ట్రలోని త్రయంబకేశ్వరం, జార్ఖండ్లోని దేవ్ఘర్లోని వైద్యనాథ్, గుజరాత్లోని ద్వారకాలోని నాగేశ్వర్ ఆలయము, తమిళనాడులోని రామేశ్వరంలో రామేశ్వరము మరియు మహారాష్ట్రలోని ఔరంగాబాద్లోని కృష్ణేశ్వర్. శివుడు ఆరుద్ర నక్షత్రం రాత్రి జ్యోతిర్లింగంగా చూపించాడు. ఒక వ్యక్తి ఆధ్యాత్మిక సాధనలో ఉన్నత స్థాయికి చేరుకున్నప్పుడు జ్యోతిర్లింగాలను భూమి గుండా అగ్ని స్తంభాలుగా చూడగలడని నమ్ముతారు. ప్రతి జ్యోతిర్లింగ క్షేత్రము అధిష్టాన దేవత పేరును తీసుకుంటుంది. ప్రాథమికంగా జ్యోతిర్లింగం శివుని అనంతమైన స్వభావాన్ని సూచిస్తుంది. అత్యున్నత స్థాయిలో శివుడు నిరాకార, అపరిమితమైన, అతీతమైన మరియు మార్పులేని సంపూర్ణ బ్రహ్మంగా మరియు విశ్వం యొక్క ప్రాథమిక ఆత్మగా పరిగణించబడ్డాయి. త్రయంబకేశ్వరంలోని హిందూ వంశావళి రిజిస్టర్లు ఇక్కడ పండితులచే నిర్వహించబడుతున్నాయి. యాత్రికుల వంశావళి రిజిస్టర్లు కూడా చేసుకోవచ్చు. త్రయంబకేశ్వర 12 జ్యోతిర్లింగాల్లో ఒకదాన్ని కలిగి ఉన్న ఒక మతపరమైన కేంద్రము. ఇక్కడ జ్యోతిర్లింగం యొక్క అసాధారణ లక్షణము బ్రహ్మ, విష్ణు మరియు శివుణ్ణి మూర్తిభవించిన మూడు ముఖాలు. విపరీతమైన నీటిని వాడడం వల్ల లింగం చెగిరిపోవడం మొదలైంది. ఈ కోత మానవ సమాజం క్షీణిస్తున్న స్వభావానికి ప్రతీక అని చెప్పారు. లింగాలు త్రిదేవ అంటే బ్రహ్మ, విష్ణు, శివ యొక్క బంగారు ముసుగుపై ఉంచబడిన రత్న కిరీటంతో కప్పబడి ఉంటాయి. ఈ కిరీటం పాండవుల కాలం నాటిదని చెబుతారు మరియు ఇందులో వజ్రాలు, పచ్చలు మరియు అనేక విలువైన రాళ్ళు ఉంటాయి. కిరీటం ప్రతి సోమవారం సాయంత్రం 4-5 గంటల వరకు ప్రదర్శించబడుతుంది. మిగిలిన అన్ని జ్యోతిర్లింగాల్లో శివుడు ప్రధాన దైవం. మొత్తం నల్లరాతి ఆలయము దాని ఆకర్షణీయమైన వాస్తుశిల్పము మరియు శిల్పకళకు ప్రసిద్ధి చెందింది. బ్రహ్మగిరి అనే పర్వతం దిగువన ఉంది. గోదావరి యొక్క మూడు మూలాలు బ్రహ్మగిరి పర్వతం నుండే ఉద్భవించాయి. త్రయంబకేశ్వరం శివాలయంలోకి ప్రవేశము. అదే గంగా నది పవిత్ర జలంతో సత్యలోకానికి వచ్చినప్పుడు శివుడు తన తలపై ఉన్న గంగా నదిని ప్రవహించేలా బ్రహ్మదేవుడు త్రివిక్రమ్ను పూజించాడు. 24 ఏళ్లుగా కరువు వచ్చి ప్రజలు ఆకలితో అలమటించారు. అయితే వరుణుడు, వర్షాల దేవుడు గౌతమ్ ఋషికి సంతోషించాడు. త్రయంబకేశ్వరంలో ఉన్న గౌతమ్ ఋషి ఆశ్రమంలో ప్రతిరోజు వర్షాలు కురిపించేలా చేశాడు. కరువు కారణంగా తన ఆశ్రమంలో ఆశ్రయము పొందిన ఋషులు సమూహానికి గౌతమ మహర్షి ఆహారం ఇచ్చాడు. ఋషుల సమూహం యొక్క ఆశీర్వాదము గౌతమ ఋషి యొక్క యోగ్యతను పెంచింది. ఇంద్రుడు పెరిగిన యోగ్యత కారణంగా బెదిరింపులకు గురయ్యాడు. ఒకసారి అతను వరి పొలంతో ఒక ఆవును మేస్తున్నట్లు చూసి అతను దర్భ విసిరి ఆమెను తరిమికొట్టాడు. దీంతో సన్నటి ఆవు మృతి చెందింది. ఈ వార్త ఋషులు కలత చెందింది మరియు వారు అతని ఆశ్రమంలో భోజనానికి నిరాకరించారు. గౌతమ మహర్షి ఈ పాపం నుండి బయటపడే మార్గం చూపమని ఋషులను వేడుకున్నాడు. శివుడి వద్దకు వెళ్ళి గంగను విడుదల చేయమని వేడుకోమని మరియు గంగా నదిలో స్నానం చేస్తే అతని పాపాల నుండి విముక్తి లభిస్తుందని అతనికి సలహా ఇచ్చారు. గౌతమ మహర్షి బ్రహ్మగిరి శిఖరానికి 1000 సంవత్సరాలు వెళ్ళి తపస్సు చేశాడు. అతని పూజకు శివుడు సంతోషించి గంగా నదిని ఇచ్చాడు. కుశవర్త గోదావరి నది ప్రవహించే ప్రదేశము. అయినప్పటికీ గంగా నది శివతో విడిపోవడానికి సిద్ధంగా లేదు. ఇది అతనికి చికాకు కలిగించింది. అతను బ్రహ్మగిరి శిఖరంపై తాండవ నృత్యం చేశాడు మరియు అక్కడ తన జూటాను కొట్టాడు. ఈ చర్యకు భయపడి గంగ బ్రహ్మగిరిపై కనిపించింది. తర్వాత త్రయంబక తీర్థంలో గంగ దర్శనమిచ్చింది. మహర్షి గౌతముడు ఆమెను వేడుకున్నాడు, కానీ ఆమె పర్వతం మీద వివిధ ప్రదేశంలో కనిపించింది మరియు కోపంతో అదృశ్యమైంది. గౌతమ మహర్షి ఆమె నీటిలో స్నానం చేయలేకపోయాడు. ఆ తర్వాత గంగా ద్వారము, వరహ తీర్థము, రామలక్ష్మణ తీర్థము, గంగా సాగర్ తీర్థాలలో గంగా దర్శనమిచ్చింది. అయినప్పటికీ గౌతమ మహర్షి ఆమె నీటిలో స్నానం చేయలేకపోయాడు. అప్పుడు మహర్షి గౌతముడు మంత్రముగ్ధమైన గడ్డితో నదిని చుట్టుముట్టి ఆమెతో ప్రతిజ్ఞ చేశాడు. ఆ ప్రవాహము అక్కడే నిలిచిపోవడంతో ఆ తీర్థానికి కుశవర్ధ అని పేరు వచ్చింది. ఆ కుశవర్ధం నుండే గోదావరి నది సముద్రం వరకు ప్రవహిస్తుంది. గౌతమ మహర్షి గోవును చంపిన పాపం ఇక్కడ నశించింది. ఆ ప్రవేశం అనేక మతపరమైన ఆచారాలకు ప్రసిద్ధి చెందింది. నారాయణ్ నాగబలి కల్పరశాంతి త్రిపిండ విధి ఇక్కడ చేస్తారు. నారాయణ్ నాగబలి పూజ త్రయంబకేశ్వర్లో మాత్రమే జరుగుతుంది. ఈ పూజ 3 రోజులలో జరుగుతుంది. ఈ పూజ ప్రత్యేక తేదీలలో నిర్వహిస్తారు. కొన్ని రోజులు ఈ పూజ చేయడానికి అనుకూలం కాదు. అనారోగ్యాన్ని నయం చేయడము, చెడు సమయాలను గడపడము, కోబ్రా చంపడము, పిల్లలు లేని జంటలు, ఆర్థిక సంక్షేమం వంటి అనేక కారణాల వల్ల ఈ పూజ జరుగుతుంది. లేదా మీరు ప్రతిదీ కలిగి ఉండడానికి ఏదైనా మతపరమైన పూజలు చేయాలనుకుంటుంటారు. త్రయంబకేశ్వరం పట్టణం పెద్ద సంఖ్యలో బ్రహ్మణ గృహాలు కలిగి ఉంది మరియు వేద గురువులకు కూడా కేంద్రంగా ఉంది. ఇది హిందూ జీవన కళ అయిన అష్టాంగ యోగానికి అంకితమైన ఆశ్రమాలు మరియు మఠాలను కూడా కలిగి ఉంది. ప్రస్తుతం ఉన్న ఆలయము పీష్వా నానా సాహెబ్ చేత ప్రారంభించబడిన తర్వాత బసాల్ట్తో నిర్మించబడింది. జ్యోతిర్లింగం చుట్టూ ఉన్న రాయి లోపల నుండి బోలుగా ఉందా లేక అని పీష్వా పందెం వేశాడు. రాయి బోలుగా ఉందని నిరూపించబడింది మరియు పందెం ఓడిపోయిన తర్వాత పేష్వా దాని నుండి అద్భుతమైన ఆలయాన్ని నిర్మించాడు. కుశవర్ధనం గోదావరి పుట్టుక. గర్భగుడికి బయట వైపుగా నాలుగు ద్వారాలలో మండపం ఉంటుంది. గర్భగుడిలో శివలింగం భూమికి కొంత దిగువలో ఉంటుంది. దాని నుండి నిరంతరం నీటి ఊట ఊరుతూ ఉంటుంది. అదే దేవాలయం పక్కకు కుశవర్ధనం అనే సరోవరంలో కలుస్తూ ఉంటుంది. కుశ అంటే దర్భ, వర్తం అంటే తీర్థం అని అర్థం. దీనిలో స్నానం చేయడం వల్ల సర్వపాపాలు, రోగాలు పోతాయని భక్తుల విశ్వాసము. గౌతముడు శివుణ్ణి మెప్పించి గంగను తీసుకువచ్చే ప్రారంభంలో తన చేతినున్న దర్భతో గౌతమి చుట్టూ తిప్పాడు. అలా తిప్పిన ఆవర్తనమైన చోట బ్రహ్మగిరి నుండి గంగ నేలకు దిగి గోదావరి ప్రవహించడం మొదలైందని పురాణాల ప్రకారం కథనము. ఈ ప్రదేశము వర్షాకాలంలో ప్రకృతి అందాలకు ప్రసిద్ధి చెందింది మరియు కాలుష్యం తాకబడని పచ్చని కొండలతో చుట్టబడి ఉంటుంది. హనుమంతుని జన్మస్థలమైన ఆంజనేరి పర్వతము త్రయంబకేశ్వరం నుండి 7 కిలోమీటర్లు. ఈ ఆలయము నీల్ పర్వతం పైన ఉంది. పరశురాముడు తపస్సు చేస్తున్నప్పుడు దేవతలందరూ ఇక్కడికి వచ్చారు. తన తపస్సు తర్వాత అన్ని దేవతలకు అక్కడ ఉండమని వేడుకున్నారు. ఈ దేవతలకు ఆలయం ఏర్పడింది. అఖిల భారతీయ శ్రీ స్వామి సమర్థ గుర్పీఠ్ శ్రీ స్వామి సమర్థ మహారాజు యొక్క త్రయంబకేశ్వర ఆలయము. ఈ ఆలయము శివాలయం నుండి 1 కిలోమీటర్లు. ఈ ఆలయం వాస్తుశాస్త్రానికి అద్భుతమైన ఉదాహరణ. శ్రీ నీలాంబిక మాతాంబిక ఆలయం అన్నమాట. త్రయంబకేశ్వరం అనగానే పరమశివుడు. రవాణా మార్గాలు. ఈ త్రయంబకేశ్వర శివాలయము నాసిక్ నుండి 30 కిలోమీటర్లు మరియు థానే నుండి 157 కిలోమీటర్ దూరంలో ఉంది. ఆలయానికి చేరుకోవడానికి ఉత్తమ మార్గం రోడ్డు మార్గము. నాసిక్ నుండి దేవాలయానికి 28 కిలోమీటర్లు. ఇక్కడ నుండి బస్సులు ఉంటాయి. అలాగే రైల్వే స్టేషన్ నుండి దేవాలయము 40 కిలోమీటర్లు. ఇక్కడ నుండి ప్రైవేట్ వ్యాన్లు, బస్సులు ఉంటాయి. ఓం నమ శివాయ.